అందరికీ నమస్కారం. జీడిగుంట శ్రీనివాస్ గారు రచించినటువంటి స్వర్గం అనే కథను విందామా? ఏమండి, మన పెళ్ళయ్యి 5 సంవత్సరాలయ్యింది. చంటాడు పుట్టినప్పుడు కూడా నన్ను పుట్టింటికి వెళ్ళనివ్వలేదు. మీది పల్లెటూరు, డాక్టర్ ఫెసిలిటీ ఉండదు అని. అలా అని మా తల్లిదండ్రులని రానివ్వలేదు. అంతా మీరు, మీ తల్లిదండ్రులు, నాకంటూ ఎవ్వరూ అక్కర్లేదా అని గుక్క తిప్పుకోకుండా భర్త రామకృష్ణని అడిగేసింది శ్యామల. రోజు వీడియో కాల్లో తలుపు వేసుకొని గంటల సేపు మీ అమ్మా నాన్నలతో మాట్లాడుకుంటున్నావుగా, ఇంకా బెంగ ఎందుకు నీకు అంది అత్తగారు రమణమ్మ. మీకు సాయంత్రం 5 గంటలు అవ్వగానే మీ అమ్మాయి నుండి ఫోన్ వస్తుంది కదా, చదువుతున్న రామాయణం పుస్తకం వదిలేసి మరీ మాట్లాడుకుంటారు కదా, తప్పేముంది పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడుకోవటం అంది శ్యామల. అదే అంటున్నాను, ఎలాగో రోజూ మాట్లాడుకుంటూ మళ్ళీ బెంగ పెట్టుకోవటం ఎందుకు? అయినా నేను మా అమ్మాయి సంసారంలో కల్పించుకోను. మీ అమ్మగారు అలా కాదు, ప్రతి నిమిషం మన ఇంట్లో ఏమి జరుగుతుందో సినిమా చూపించినట్టు చెప్పమంటారు. ఆవిడకి ఎందుకు మన ఇంట్లో విషయాలు? ఇలాగే పిల్లల సంసారాలు పాడు చేస్తారు అన్ని విషయాలలో తలదూర్చి అంది కొద్దిగా కంఠం పెద్దగా చేసి రమణమ్మ. అబ్బబ్బా, మీ అత్తా కోడలు గొడవ భరించలేకపోతున్నాను. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ నా చావుకి వచ్చింది. చేసే పనిలో తప్పులు జరిగి బాస్ చేత తిట్లు, చచ్చిపోతున్నాను అని ల్యాప్టాప్ తీసుకొని పక్కన గదిలోకి వెళ్ళి కూర్చున్నాడు సీతారాం. కొడుకుకి కోపం వచ్చింది అనుకొని కొడుకు ఉన్న గదిలోకి వెళ్ళి, ఒరే అబ్బాయి, మీ ఆవిడ నీకు ఇష్టమని ఉల్లి పెసరట్టు వేస్తుందిరా పాపం, వచ్చి తిని పని చేసుకో. కావాలంటే నువ్వు వచ్చేదాకా మౌసు నేను కదుపుతూ ఉంటాను అంది. అమ్మా, నాకు ఆకలి లేదిప్పుడు. నేను ఎక్కడ ఉంటే అక్కడికి భూచక్రంలా వచ్చేసి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావు అన్నాడు. నీ మంచికి చెప్పినా ఇంత కోపం ఏమిట్రా మీ నాన్నలా? అమ్మాయి శ్యామల వేసిన 4 పెసరట్లు చెరో 2 తినేద్దాం, వాడికి కావాలంటే అన్నంలో తింటాడులే, బ్రతిమాలుతుంటే చెట్టెక్కి కూర్చుంటున్నాడు అంటూ వంటగదిలోకి వెళ్ళింది. మీ అబ్బాయి విషయం నాకంటే మీకే ఎక్కువ తెలుసు. మీరు ఉల్లిపాయ తినరుగా, ఆయన కోసం ఉల్లి పెసరట్టు వేశాను మరి అంది శ్యామల. పర్వాలేదమ్మా, మీ మామగారు పోయిన తర్వాత అన్నీ తింటున్నాను, పట్టింపు లేదు. 2 అట్లు చాలు, నువ్వు మిగిలినవి తిను. ఇటురా, నువ్వు కూడా ఎలా ఉన్నావో చూడు నీరసంగా అంది రమణమ్మ. ఈవిడకి ఎప్పుడు ప్రేమ వస్తుందో ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు అనుకుంటూ ప్లేట్ పట్టుకొని వచ్చి అత్తగారి పక్కన సోఫాలో కూర్చొని, అత్తయ్య గారు పాత సినిమా పెట్టనా, చూద్దాం కాసేపు అంది శ్యామల.
తోడికోడళ్ళు సినిమా పెట్టు. చిన్నప్పుడు మీ మామగారు కూడా నాగేశ్వరరావులా ఉండేవారు అంది రమణమ్మ ముసిముసి నవ్వులు నవ్వుతో. ఏమిటి అత్తాకోడళ్ళు ఏమిటి చెప్పుకుంటున్నారు నా మీద అంటూ వచ్చాడు సీతారాం. నీ మీద చెప్పటానికి ఏముందిరా, నువ్వు నీ ల్యాప్టాప్ తప్ప ఏముంది అంది రమణమ్మ. పోనీలే అమ్మా, మీరిద్దరూ యుద్ధం చేసుకోకుండా ఉంటే చాలు నాకు. ఒక్క ఫోటో తీసి గోడకి తగిలిస్తా. మీకు ఒకరి మీద ఒకరికి కోపం వస్తే ఆ ఫోటో చూసి శాంతించాలి అన్నాడు నవ్వుతూ. చాలేరా, శ్యామల కూడా నా కూతురు లాంటిదే. నీ చెల్లెలతో రోజు ఫోన్లో అరగంట మాట్లాడితే పావుగంట పోట్లాడుకోవడమే. అలా అని నాకు ఎందుకు విరోధం ఉంటుంది? శ్యామలకి నేను, నాకు శ్యామల. నువ్వు ఉన్న పిచ్చాడిలా ఆ ఆఫీస్ మీటింగ్స్లో ఉంటావు రోజంతా అంది శ్యామల తల నిమురుతూ. అత్తగారి ప్రేమకి శ్యామల కంట్లో నీరు తిరిగింది. అందరూ ఇహ నుంచి ఆఫీస్కి రావాలి అని ఆర్డర్సు రావడంతో సీతారాం ఆఫీస్కి బయలుదేరుతూ తల్లికి నమస్కారం చేసి దీవించమన్నాడు. శ్యామల, దేవుడి గదిలో నుండి అక్షింతలు తీసుకొని రా తల్లి అని పిలిచింది. అత్తయ్య, నేను మీ అబ్బాయికి లంచ్ బాక్సు తయారు చేస్తున్నాను, మీరు వెళ్ళి తీసుకోండి అంది శ్యామల వంటగదిలో నుండి. అయ్యో శ్యామల, మీ మామగారు పోయిన దగ్గర నుండి నేను దేవుడి గదిలోకి వెళ్ళలేదు, బయట నుంచి ఓ దండం పెట్టుకుంటున్నాను అంది రమణమ్మ. పోనీలే అమ్మా, అక్షింతలు లేకపోయినా పర్వాలేదు, నీ ఆశీస్సులే చాలు అంటూ ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని భార్య ఇచ్చిన లంచ్ బాక్స్ తీసుకొని బయలుదేరాడు. ఒకరోజు శ్యామల భర్తతో అంది, పిల్లాడికి 2 సంవత్సరాలు నిండాయి. మా అమ్మ నాన్న చూడలేదు. రమ్మని అడిగితే ఒక్క ఉరలో 2 కత్తులు ఇమడవు. మీ అత్తగారు ఉండగా మేము వచ్చి ఎలా ఉంటాము అంటారు అంది. ఆ మాట విన్న రమణమ్మ, నేను ఏమైనా బాలకుమారినా? మీ నాన్న ఏమైనా చిన్నాడా సిగ్గుపడడానికి? వాళ్ళ కోసం నేను ఎక్కడికి పోతాను అంది. అందుకే అమ్మా, నువ్వు నీ కోడలు ఇద్దరూ కలిసి మా మామగారు ఇంటికి వెళ్ళి 10 రోజులు ఉండండి. అప్పుడు మన ఇంటి విలువ తెలిసి ప్రశాంతంగా ఉంటారేమో అన్నాడు సీతారాం. బాగానే ఉందిరా, తోచి తోచనమ్మ తోటి కోడలు పుట్టింటికి వెళ్ళినట్టు నేనెందుకు కోడలు పుట్టింటికి? రేపు శనివారం వాళ్ళని తీసుకొని వెళ్ళి మీ మామగారింట్లో దింపు. తల్లిదండ్రులని చూడాలని ప్రతి ఆడపిల్లలకు ఉంటుంది. నాకు కూడా ఇప్పటికీ మా అమ్మా నాన్నలని చూడాలని ఉంటుంది. నేను పైకి వెళ్తే గాని చూడలేను అంది కళ్ళు తుడుచుకుంటూ. ఒక మంచి రోజు చూసి భార్యని కొడుకుని అత్తగారింటికి తీసుకొని వెళ్ళి దించి వచ్చాడు సీతారాం.
శ్యామల వెళ్ళేటప్పుడు అత్తగారితో చెప్పింది. మీ మనవడికి మీరు అలవాటు. రేపు మా అమ్మ వాళ్ళని చూసి మీకోసం వెతుకుతుంటాడేమో అని భయంగా ఉంది. మా అమ్మకి అలవాటు కాకపోతే నేను వెంటనే వచ్చేస్తాను. వంటగది నీటుగా ఉంచండి అంది నవ్వుతూ. చాలేవే పిల్ల, నేను వంటగది మొహమే చూడనట్టు మాట్లాడతావు. ఇదిగో ఈ 500 నీ దగ్గర పెట్టుకో అంటూ శ్యామల చేతిలో పెట్టింది రమణమ్మ. శ్యామల వాళ్ళ తల్లిదండ్రులు కూతురిని మనవడిని చూసి సంతోషించారు. కొత్త వాళ్ళని చూసి శ్యామల కొడుకు అడగనే అడిగేశాడు, బామ్మ ఏది, ఈవిడ ఎవరు అని. వాడి మాటలు విన్న శ్యామల వాళ్ళ అమ్మ, ఒరేయ్, నేను మీ అమ్మకి అమ్మని, నీకు అమ్మమ్మని, నువ్వు నాతో ఆడుకో, నీకు అప్పచ్చులు చేసి పెడతాను అంది. అమ్మా, మీరిద్దరూ ఇక్కడ ఉండి చేసేదేముంది, మా అత్తగారు కూడా అన్నారు మీరు మాతో ఉంటే బాగుంటుంది అని అంది శ్యామల. ఓసి పిచ్చిదానా, ఎక్కడైనా అత్తగారు కోడలు తల్లిదండ్రులని తెచ్చి నెత్తిన పెట్టుకుంటుందే? నిజం చెప్పు, నీకు నీ అత్తగారికి మాట పట్టింపులు ఉండవా? నిన్ను నేను చూసుకున్నట్టు చూస్తుందా అని అడిగింది శ్యామల తల్లి. ఏమోనమ్మా, ఆవిడ నన్ను అన్నా నేను ఆవిడ మీద విసుక్కున్నా కొంతసేపే. ఇద్దరం మాట్లాడుకోకపోతే ఒక్క క్షణం తోచదు. కొత్త పెళ్లి కూతురుగా నన్ను వాళ్ళ ఇంట్లో వదిలి వెళ్ళిపోయారు మీరు. అప్పటి నుండి ఆవిడే నాకు తల్లిగా మారింది అంది శ్యామల. ఆ మాటతో శ్యామల తల్లి మొహం మాడింది. కొడుకు రోజు బామ్మ ఏది అని అడుగుతూ ఉండడంతో శ్యామల తల్లి, ఎందుకురా బామ్మ, అమ్మమ్మని ఎదురుగా ఉన్నా నీకు కనిపించటం లేదా అని విసుక్కోవటం మొదలుపెట్టింది. సీతారాం నుంచి ఫోన్ రాగానే బయలుదేరి భర్త దగ్గరికి వచ్చేసింది. మనవడిని కోడలిని గుమ్మం ముందు ఆపి దిష్టి తీసి లోపలికి తీసుకొని వెళ్ళింది రమణమ్మగారు. చిన్న చిన్న గొడవలతో అత్తా కోడళ్ళు సీతారాంకి ఏమీ ఇబ్బంది కలగజేయకుండా కాలం గడుపుతున్నారు. ఆదివారం సీతారాం సాయంత్రం భార్యని టీ పెట్టమని తల్లితో టీవీ చూస్తున్నాడు. వంటగదిలో నుంచి కెవ్వున కేక వినిపించడంతో లోపలికి వెళ్ళి చూస్తే టీ డికాషన్ శ్యామల గుండెల మీద పడి చర్మం ఊడిపోయింది. అలా ఎలా మీద పోసుకున్నావు అంటూ బయటకు తీసుకువచ్చి మంచం మీద పడుకోబెట్టి తల్లితో చెప్పాడు. బర్నల్ ఆయింట్మెంటు ఇచ్చి రాయమన్నాడు. ఇదేమిటే తల్లి ఇంత కాల్చుకున్నావు, ఉదయం నా మొహం చూసావా ఏమిటి కర్మ అంటూ ఆయింట్మెంటు రాస్తుంది. మీ అబ్బాయిని చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, పట్టకారు పని చేయటం లేదు, కొత్తది కొనమని.
టీ గిన్నెని దింపుతూ ఉంటే పట్టు వదిలి మీద పడింది అంటూ మూలుగుతుంది శ్యామల. గబగబా దేముడి గదిలోకి వెళ్ళి విభూది తీసుకొని వచ్చి కోడలికి పెట్టి, దేవుడిని తలుచుకో తల్లి, నొప్పి తగ్గుతుంది అంది రమణమ్మ. అత్తయ్య, మామయ్య గారు పోయిన దగ్గర నుంచి మీరు దేవుడి గదిలోకి రాలేదు, ఇప్పుడు ఎలా వెళ్ళిపోయారు అంది అంత నొప్పిలోనూ శ్యామల. నిజమే, నా కోడలు ఇంత బాధపడుతూ ఉంటే పోయిన మీ మామగారి కోసం మానేశాను అనేది నేను ఆలోచించలేదు. నా ఆలోచన నిన్ను ఆ భగవంతుడు కాపాడాలి అనే అంది తల నిమురుతూ. సాయంత్రం అయ్యేసరికి శ్యామలకి నొప్పి ఎక్కువ అవడంతో కొడుకుకి చెప్పి శ్యామలని పెద్ద డాక్టర్కి చూపించమని పంపించింది. డాక్టర్ గారు ఇచ్చిన ఇంజెక్షన్, స్టెరాయిడ్ టాబ్లెట్స్ తీసుకొని ఇంటికి వచ్చారు. 10 రోజులు కంటికి రెప్పలా కాపాడింది శ్యామలని రమణమ్మ గారు. మనవడిని తల్లి దగ్గరికి వెళ్ళనివ్వకుండా తన దగ్గరే ఉంచుకొని చూసుకుంది. మీ అమ్మగారికి చెప్పావా అన్నాడు సీతారాం భార్యతో. ఎందుకు, అత్తయ్య గారే నన్ను తల్లిలా చూసుకున్నారు. పెద్ద దిక్కులేని ఇంట్లో ఎంత డబ్బులు ఉన్నా రీసార్ట్లో ఉన్నట్టే తప్ప మా ఇంట్లో ఉన్న ప్రశాంతత ఉండదు కదండి అంది శ్యామల. నిజమే, కోడలు అత్తగారితో సఖ్యంగా ఉంటే తన భర్త సంతోషంగా ఉంటాడు. అత్తగారు కోడలిని కూతురుగా చూసుకుంటే కొడుకు సుఖంగా ఉంటాడు. ఏ విధంగా చూసుకున్నా అత్త కోడళ్ళు సంతోషంగా ఉంటే ఆ ఇల్లు స్వర్గంలా ఉంటుంది. ప్రయత్నం చెయ్యండి, తప్పే ఉంది. కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.